హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఈరోజు అయితే డే వ్లాగ్ అనమాట. పిల్లలు లేకుండా ఫస్ట్ టైం వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఎప్పుడు పిల్లలతోనే ఉంటుంది నా వ్లాగ్ అయితే. ఫస్ట్ టైం పిల్లలు లేకుండా వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం హెయిర్కి ప్యాక్ పెట్టుకుందాం అనుకున్నాను. హెయిర్ ప్యాక్ పెట్టుకొని చాలా రోజులు అయింది. హెయిర్ కేర్ కూడా చాలా ఇంపార్టెంటే. హెయిర్ ఉంటే సరిపోదు, దాన్ని మెయింటైన్ చేయడం కూడా కావాలి కదా. సో అందుకని ఈరోజు అయితే ఫ్లాక్స్ సీడ్స్ ప్యాక్ చేసుకున్నాను అనమాట. ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ అయితే హెయిర్ని స్ట్రాంగ్ చేయడానికి, రీగ్రో చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఆల్రెడీ షార్ట్ వీడియోలు కూడా షేర్ చేశాను ఒకసారి. సో అప్పుడప్పుడు పెట్టుకుంటాను ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అయితే హెయిర్కి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ వేసాను అనమాట. కర్రీ కోసం అయితే మ్యాక్సిమం ఆనియన్స్ని ఇలా చాపర్లో వేసేస్తాను. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా మనం కట్ చేసిన అంత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయలేము. సో చాపర్లో అయితే బాగా చిన్న చిన్న పీసెస్లో కట్ అవుతున్నాయి. అందుకని చెప్పి త్వరగా మగ్గుతాయి కూడా. అందుకే కర్రీస్కి మ్యాక్సిమం నేను చాపర్ని యూజ్ చేస్తాను. అప్పుడప్పుడైనా యూజ్ చేయాలి కాబట్టి కొన్నందుకు. ఇంకా చపాతీలోకి అయితే ఎగ్ ఫ్రై చేశాను అనమాట. సో చపాతీలోకి ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంట్లో వాళ్ళందరికీ ఆ కాంబినేషన్ ఇష్టం కాబట్టి మ్యాక్సిమం చపాతీ ఉంటే ఎగ్ కర్రీనే చేస్తాను. వెజ్ కర్రీ చేయాలంటే ఓన్లీ ఆనియన్స్తో చేస్తాను కర్రీ, అది కూడా పర్లేదు తింటారు. సమ్మర్లో ఇంకా కాసేపు అయితే వంట చేయలేకపోతున్నాం అనమాట. అందుకని నేను మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ ఇచ్చి వెంటనే వంట స్టార్ట్ చేసేస్తున్నాను. ఇక్కడైతే కర్రీ కోసం అయితే కొబ్బరికాయ కట్ చేస్తున్నాను అనమాట. కొబ్బరికాయ కొంచెం లేతగానే ఉంది, సో అందుకని ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కువ టైం తీసుకోదు. కొబ్బరి బాల్ చేస్తున్నాను అనమాట. ఇంకా అత్తయ్య అయితే కల్లుప్పు వేయించుకున్నారు పొద్దున్నే. సో కల్లుప్పు అయితే ఎండలో పెట్టాను. కల్లుప్పు ఎప్పుడు తీసుకున్నా ఒక రోజంతా ఎండలో పెట్టే వాడుకుంటాము. ఎందుకంటే ఆ కల్లుప్పు నుంచి వాటర్లా వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుంది అనమాట. సో అందుకని ఏ వస్తువైనా మనం తెచ్చుకునే సరుకుల్ని ఫస్ట్ ఎండలో పెట్టి వాడుకుంటే త్వరగా పాడవకుండా ఉంటాయి. తర్వాత డబ్బాలో వేసుకొని వాడుకోవచ్చు. ఉప్పు మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు స్టార్టింగ్లో ఎలా ఉందో ఉప్పు అలాగే ఉంటుంది, వాటర్లో అవ్వదనమాట. ఇక్కడ కర్రీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. మటన్ తీసుకొచ్చారు. సో మటన్ని ఫస్ట్ అన్నీ వేసేసి మిక్స్ చేసుకుంటున్నాను. కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా కొంచెం పెరుగు వేసి మిక్స్ చేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కొంచెం. మనం ఎలాగో ఆనియన్స్ వేసి ఇవన్నీ వేసినా ఒక్కొక్కటిగా అంతగా పట్టదు కాబట్టి ఇలా ఫస్ట్ మిక్స్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ ఎందుకో బాగుంటుంది అనిపించి నేను మ్యాక్సిమం ఇలాగే చేస్తాను ఈ మధ్య, చికెన్ అయినా మటన్ అయినా. ఒక 1 అవర్ అయినా మ్యాగ్నెట్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా సమ్మర్ కదా, అందుకని చెప్పి ఈ బాదం గమ్ తీసుకొచ్చారనమాట. సో ఈ బాదం గమ్ అయితే డైలీ నానబెట్టుకుంటున్నాను.
నైటే మనం ఇలా ఒక 4-5 ఇలా సోక్ చేసుకుంటే వాటర్ ఎక్కువ వేసుకొని పొద్దున్నకి బాగా నానుతుంది. సమ్మర్లో ఈ బాదం గమ్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఓవర్ హీట్ ఉన్న వాళ్ళకి బాడీ కూల్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. యాక్చువల్గా నేను కూడా యూజ్ చేస్తున్నాను. దీనికైతే ఫ్లేవరు టేస్ట్ ఏమి ఉండదు, చప్పగా ఉంటుంది. దీన్ని మనం దేంట్లో అయినా యూజ్ చేసుకోవచ్చు, అంటే జ్యూసెస్లోని సలాడ్స్లోని ఎందులోనే వేసుకొని తాగొచ్చు. పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే కాన్స్టిపేషన్కి బాగా యూజ్ అవుతుంది ఇది. ఒట్టి తినలేమనుకుంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకొని అలా అయినా తినచ్చు. కర్రీకి అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను కదా, సో కర్రీ ప్రిపేర్ అవ్వడానికి ఎలాగో చాలా టైం పడుతుంది. లోపు అయితే ఒక జ్యూస్ చేసుకుంటున్నాను. క్యారెట్ ఇంట్లో ఒక కీరా ఉంది, సో రెండు కలిపి జ్యూస్ చేసుకుంటున్నాను అనమాట. సమ్మర్లో ఎక్కువ వాటర్ తీసుకోమంటారు కదా, సో వాటర్ ఎలాగో ఎక్కువ ఎక్కువ తాగలేం కాబట్టి ఇలా జ్యూసెస్లో అయినా తాగేసి అని చెప్పి ఈరోజు జ్యూస్ చేసుకుంటున్నాను. రెగ్యులర్గా ఎలాగో ఇంత కేర్ తీసుకోవడం అనేది కుదరదు, కానీ ఎప్పుడో కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడు మాత్రం తాగుతాను, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ. సో ఈరోజు అయితే క్యారెట్ ఈ కీరా ఒకటి ఉంది, సో ముగ్గిపోతుంది కూడా, ఎప్పుడో తీసుకొచ్చారు అది. అది ఎల్లో కలర్లో వచ్చేంత వరకు నేను యూజ్ చేయలేదు, అలా పెట్టాను ఫ్రిడ్జ్లో. సో ఇప్పుడు తీసాను అనమాట. రెండు కలిపి జ్యూస్ చేస్తాను. డైలీ హెల్తీగా తిందాం అనుకుంటాం కానీ అసలు కుదిరే పని కాదు అది. సో ఎందుకో హెల్తీ అనేసరికి మనకి టేస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్ అనిపిస్తుంది, కానీ హెల్తీ దాంట్లో కొంచెం టేస్ట్ తక్కువే ఉంటుంది జనరల్గా తినేవాటికంటే. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి కాబట్టి మనం హెల్త్ కావాలనుకుంటే టేస్ట్ అవన్నీ చూసుకోకూడదు. సో అప్పుడప్పుడైనా కొంచెం హెల్తీగా తింటే మంచిదని చెప్పి ఈరోజు జ్యూస్ చేసుకుంటున్నాను చాలా రోజుల తర్వాత. క్యారెట్ కీరా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. ఇంకా స్వీట్నెస్ కోసం అయితే ఏమీ యాడ్ చేయట్లేదు, ఆల్రెడీ క్యారెట్ స్వీట్గానే ఉంటుంది, ఆ స్వీట్ సరిపోతుంది. షుగర్ అయితే అందరికీ తెలిసిందే కదా అన్హెల్దీ అని, మ్యాక్సిమం యూస్ చేయకుండా ఉండడమే బెటరు. నేను షుగర్ ప్లేస్లో అయితే బెల్లం యూస్ చేస్తాను, కానీ ఇక్కడైతే బెల్లం వేసుకోవట్లేదు. జస్ట్ ఆ క్యారెట్ కీరా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాను అంతే. ఇక్కడ పల్ప్తోనే వేసేసుకుంటున్నాను నేను, కావాలంటే స్ట్రెయిన్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా పల్ప్తోనే తాగితే కొంచెం బెటర్ కదా అని చెప్పి పల్ప్తోనే వేసేస్తున్నాను. ఇంకా ఇందాకైతే నానబెట్టాను కదా బాదం గమ్ము, జ్యూస్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా జ్యూస్లో యాడ్ చేసేసుకొని తాగేయచ్చు. మనకి వేరే ఫ్లేవర్ ఏం తెలియదు, ఆ క్యారెట్ ఫ్లేవరే తెలుస్తుంది. క్యారెట్ ఏమో స్వీట్గా ఉంది, కీరా ఏమో కొంచెం పుల్లగా చప్పగా అలా ఉందనమాట. సో టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు నిజంగా చెప్పాలంటే, కానీ చూడడానికే కలర్ఫుల్గా ఉంది. కానీ తప్పదు ఇంకా చేసుకున్నాక. మొత్తానికి కళ్ళు మూసుకుని అయితే తాగేసాను. ఒకేసారి హెల్తీగా అలవాటు అవ్వాలంటే ఎవరికీ అవ్వదు. సో స్లో స్లోగా అలవాటు అవుతుంది కదా, సో తాగుతూ తాగుతూ ఉంటే అది తీగ అనిపిస్తుంది అనమాట. సో అలవాటు చేసుకోవాలి. ఇంకా కర్రీకి అయితే కుక్కర్లో చేస్తున్నాను, మటన్ కర్రీ కదా. సో ఆయిల్ వేసేసుకొని ఒక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. ఇవి ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఇంకా ఆనియన్స్ కూడా చాపర్లోనే వేసేసుకున్నాను. కర్రీకి కూడా ఇందాక ఎగ్ ఫ్రైకి వేసుకున్నాను కదా, అప్పుడే వేసేసుకున్నాను అనమాట కొన్ని. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కర్రీస్ ఏవైనా కొంచెం డిఫరెంట్గా చేయడానికి ట్రై చేస్తాను. ఇదైతే కొబ్బరి పాలు వేసి చేస్తున్నాను. కొబ్బరి పాలు వేసి చాలాసార్లు చేశాను. చికెన్ కర్రీ చేసాను అప్పుడు బాగుందని చెప్పి టేస్ట్ మటన్ కర్రీలో కూడా వేస్తున్నాను అనమాట. కొబ్బరి పాలు అయితే తీసుకుంటున్నాను. సో ఇంకా వాటర్ కొంచెమే వేసాను, ఒక చిన్న గ్లాస్ వేసి తీసుకున్నాను. ఆల్రెడీ లేతగా ఉంది కాబట్టి కొబ్బరి పాలు కొంచెం తక్కువే వస్తాయి. సో అందుకని చెప్పి ఇంకా చిక్కగానే తీసుకుంటున్నాను, ఎక్కువ వాటర్ వేయకుండా. సో ఈ పాలు వచ్చాయన్నమాట, ఒక గ్లాస్ అవుతాయి. కొంచెం చిక్కగా తీసుకుంటేనే బాగుంటుంది కర్రీకి టేస్ట్ అయితే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా లాస్ట్ టైము, అప్పుడు ఇది తీసుకొచ్చాను అనమాట దంచుకునేది చిన్న రోలు. అమ్మ కొన్న దగ్గర నుంచి వాడలేదనమాట. సో అమ్మ దగ్గరే ఉంది, అందుకని చెప్పి వెళ్ళినప్పుడు తీసుకొచ్చేద్దాం అనుకున్నాను, కానీ లాస్ట్ టైం తీసుకురాలేదు, మర్చిపోయాను. ఇంక ఈసారి అయితే తెచ్చేసుకున్నాను వెళ్ళినప్పుడు. ఇంకా మసాలా దంచుకుంటున్నాను. మసాలా అయితే అలా ఫ్రెష్గా దంచుకుంటేనే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది టేస్ట్ అయితే నాకు. ఇలా చిన్న చిన్న ఉంటే ఈజీగా దంచుకోవచ్చు. నా దగ్గర అయితే పెద్దది ఉంది, పెద్దమ్మ కొనిచ్చింది కదా అప్పుడు, దాంట్లోనే దంచుతున్నాను. కానీ కొంచెం కొంచెం దాంట్లో దంచాలంటే మళ్ళీ మొత్తం అంతా కడగడం పెద్ద పని కింద ఉంటుంది. సో అందుకని ఎక్కువ క్వాంటిటీస్ ఉన్నప్పుడు దాంట్లో దంచుకుందాము, కొంచెం కొంచెం అయినప్పుడు ఇదైతే సరిపోతుందని చెప్పి ఇది కూడా తెచ్చుకున్నాను అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇందాక కర్రీ కోసం అని చెప్పి కొబ్బరి పాలు తీసాను కదా, సో కొబ్బరి విప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే పడేయక్కర్లేదు. సో అలాగే ఎండలో పెట్టుకుంటే మనకి డ్రై కోకోనట్ పౌడర్లో రెడీ అవుతుంది అనమాట. కర్రీస్లో వేసుకోవచ్చు, స్వీట్స్లో యాడ్ చేసుకోవచ్చు. సో అదైతే ఎండలో పెట్టాను. ఇంకా ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న మటన్ కూడా యాడ్ చేశాను. ఇంకా అందులో స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కాబట్టి ఇంకా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మటన్ కొంచెం కుక్ అయిన తర్వాతే కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పాలు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 7 విజిల్స్ వేయించుకున్నాను. మటన్ అయితే మెత్తగానే ఉడికింది. కొంచెం గ్రేవీ ఉంది కదా, ఇంకొంచెం దగ్గర పడడం కోసం మళ్ళీ ఉడికిస్తున్నాను అనమాట. ఒక 10 నిమిషాలు ఉడికిస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇక్కడ దంచి పెట్టుకున్న గరం మసాలా ఇక్కడ యాడ్ చేసేసాను. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి దగ్గర పడిపోతుంది, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. నేను ఫస్ట్ వేసినప్పుడు ఆయిల్ చాలా తక్కువ వేసాను కర్రీకి. మనం కొబ్బరి పాలు వేసాం కదా, కొబ్బరి పాలులోంచి ఇంకా ఆయిల్ వస్తుంది కాబట్టి మన కర్రీకి సరిపోతుంది అలా ఎగ్జాక్ట్గా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అదే మాట్లాడుతుంది వీడియో కాల్లో. సో ఇక్కడ షూట్ చేసాను చిన్న క్లిప్ చూసేయండి.
అక్కడ జాయిన్ అవుతావా? మరి ఇక్కడ మరి ట్యూషన్ కూడా ఉంది కదమ్మా మనకి. నీ ఫ్రెండ్ ఎవరు అమ్మాయి వచ్చింది నిన్న, లావణ్య ఎవరు?
అవని
అవని అవని అవని వచ్చి ఆద్య కనిపించట్లేదేంటి అంకుల్ అని అడిగింది. అలా పిన్నాళ్ళ ఇంటికి వెళ్ళిందమ్మా అని చెప్పాను నేను.
మెహక్ కూడా వచ్చింది.
అవనికి ఏం చెప్పను? ఆద్య రాదని చెప్పనా? ఏమని చెప్పనమ్మా అవనికి?
అది అయితే అక్కడే ఉండిపోతానంటుంది. చెల్లి అయితే నాకంటే బాగా చూసుకుంటుంది. అక్కడ అన్నీ టైం టు టైం అయిపోతాయి. సో పిల్లలకైతే అక్కడ బాగా నచ్చిందంట, అక్కడే ఉండిపోతానంటున్నారు, రానంటున్నారు అనమాట. సో భరత్ అయితే వస్తానన్నాడు కానీ ఆది అయితే అస్సలు రానంటుంది. పిల్లలు లేకపోతే ఏం తోచక ఒక 4 సార్లు అయినా చేస్తాను వాళ్ళకి ఫోన్ అయితే. పిల్లలు లేరు కదా, అసలు ఏం తోచట్లేదు, అందుకని మజ్జిగ మిరపకాయలు తయారు చేస్తున్నాను. సో మజ్జిగ మిరపకాయలకి అయితే ఫస్ట్ ఇలా లావుగా ఉన్న మిరపకాయలు తీసుకోవాలి. కొంచెం కారంగా ఉండి ఇలా లావుగా ఉండాలన్నమాట. సో ఈ మిరపకాయలను అయితే ఒక పావు కేజీ తెప్పించాను. పావు కేజీ అయినా రేట్ ఎక్కువగా ఉన్నాయంట మజ్జిగ మిరపకాయలు. ఇప్పుడు ఎలాగో సీజన్ కదా, అందుకనేమో. ఫస్ట్ అయితే ఈ మిరపకాయల్ని ఇలా కడిగేసుకోవాలి నీట్గా. ఒక 2 సార్లు కడిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కొంచెం లోతుగా ఉన్న డబ్బా తీసుకున్నాను. ఈ డబ్బాలో ఒక పావు లీటర్ వరకు మజ్జిగ యాడ్ చేసేసుకున్నాను, ఈ మిరపకాయలకు సరిపడా అనమాట. ఇప్పుడు ఈ మిరపకాయల్ని ఈ మజ్జిగలో వేసేసుకోవాలి. ఈ మజ్జిగలో ఇంకేమీ యాడ్ చేయలేదు, ఓన్లీ మిరపకాయలు ఒకటి యాడ్ చేస్తున్నాను. ఇలా మిరపకాయలు యాడ్ చేసేసుకొని కొంచెం ములిగేలా ఇలా డిప్ చేసేసుకొని మూత పెట్టేసుకొని రాత్రి అంతా ఈ మజ్జిగలో నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఒక క్లాత్ వేసేసుకొని ఆ క్లాత్ మీద ఈ మిరపకాయలను పరిచేసుకొని ఎండలో పెట్టుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ని 3 డేస్ చేయాలండి. ఒక నైట్ అంతా మజ్జిగలో నానితే మార్నింగ్ ఎండలో పెట్టుకోవాలి, అలా అనమాట. ఎండ అయితే బాగానే కాసింది ఒక 2 రోజులు అయితే. ఒక 2 రోజులకి బాగానే ఆరిపోయాయి, కానీ ఈ మూడో రోజు అయితే కొంచెం మబ్బు మబ్బుగా అలా ఉందన్నమాట. అందుకని నేనైతే ఒక 4 డేస్ ఎండలో పెట్టాను. ఫస్ట్ డే పెట్టినప్పటికే కొంచెం ఇలా రంగు మారిపోయి ఇలా ఉన్నాయన్నమాట. మళ్ళీ మజ్జిగలో వేసేసుకుంటున్నాను. ఈ మజ్జిగ మిరపకాయలు పెట్టేటప్పుడు మాత్రం ఎండ గట్టిగా ఉంటేనే బాగా ఆరుతాయి త్వరగా, లేదంటే సరిగా ఆరవు అనమాట. మేమైతే మజ్జిగ మిరపకాయలు ఆరు చల్ల మిరపకాయలు అంటాము. మీ ప్లేస్లో ఏమంటారో కమెంట్స్లో షేర్ చేయండి. ఎప్పుడు వడియాలు కూడా కొంచెం లేట్గానే పెట్టేవాళ్ళము. ఈసారి ఎర్లీగా పెట్టడం చాలా మంచిదైంది అనిపించింది. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఒక 4 డేస్ నుంచి మబ్బుగా ఉంటుంది, చినుకులు పడుతున్నాయి. సో లక్కీగా ముందే పెట్టేసాం కాబట్టి ఇంకా వడియాలు గొడవ అయితే లేదు. సో ఇప్పుడైతే చల్ల మిరపకాయలు రెడీ చేసా. పప్పు సాంబార్ లాంటి కర్రీస్ చేసుకున్నప్పుడు ఈ వడియాలతో పాటు చల్ల మిరపకాయలు కూడా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అమ్మ అయితే చాలా ఎక్కువగా పెట్టేది, కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పెట్టేవారు అనమాట. ఎక్కువ రోజులు వచ్చేసాయి. అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎవరు సరిగా తినరు అనమాట, అందుకని కొన్నే పెట్టాను. ఫస్ట్ టైం పెట్టా. అదేంటో కానీ సమ్మర్లో వర్షాలు అయితే పడతాయని విన్నాను కానీ పెద్దగా చూడలేదు సమ్మర్లో వర్షాలని. ఈసారి అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నట్టున్నాయి. పొద్దున్న కాసేపు ఎండ కాస్తుంది, తర్వాత మబ్బు సాయంత్రానికి వాన వచ్చేస్తుంది. వర్షం పడితే మాత్రం తర్వాత రోజు ఎండ అయితే గట్టిగా ఉంటుంది. ఈ ఎండలో వచ్చే వర్షంలో తడవకూడదు అంటారు కదా, అవునా కాదో చెప్పండి కమెంట్స్లో. నేను జనరల్గా టీ తాగను. సో ఇలా వర్షం పడినప్పుడు వెదర్ కూల్గా ఉన్నప్పుడు కాఫీ తాగాలనిపిస్తుంది అనమాట. సో అందుకని కాఫీ కలుపుకుంటున్నాను. కాఫీలో షుగర్ కంటే బెల్లం టేస్ట్ చాలా బాగుంటుంది. షుగర్ ఎలాగో అన్హెల్దీ కాబట్టి ఈ మధ్య అన్నింటిలోనే మ్యాక్సిమం బెల్లం యూస్ చేస్తున్నాను. నేను కూడా ఆర్గానిక్ బెల్లం పౌడర్ తెచ్చుకున్నాను ఒక ప్యాకెట్. మ్యాక్సిమం బెల్లం పౌడర్ కానీ బెల్లం కానీ యూస్ చేస్తున్నాను. కాఫీకే కాదు టీకి కూడా బాగుంటుంది బెల్లము. అత్తయ్యకి కూడా షుగర్ ఉంది కాబట్టి నేను మ్యాక్సిమం ఇంట్లో బెల్లమే యూస్ చేస్తున్నాను అన్నిట్లోనూ. కొన్నింటికి తప్పదు అనుకున్న వాటికి మాత్రమే షుగర్ యూస్ చేస్తున్నాను. సో ఇదన్నమాట నా సింపుల్ డే వ్లాగ్ ఇలా గడిచింది ఈరోజు అయితే. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
మన ఛానల్ని కొంతమంది ఫాలో అవుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇస్తే ఇంకొన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్లా ఉంటుంది. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much for watching.